నమస్తే అండి. ఇక్కడ చూడొచ్చు ఇంత విషాదం.
అన్ని కవర్ కూడా పోయింది సార్, కవర్ కూడా లేదు మాది. అక్కడ భూములు ఏమి షెడ్ కట్టేది ఏం లేదు, మొత్తం కొట్టుకుపోయింది.
ఇది
సామాన్ గీమాన్ అన్ని సామాన్ గిమాన్ అన్ని గిన్నెలు గిన్నెలు అన్ని గ్యాస్లు టంకీలు అన్ని పోయింది, ఏం లేదు అసలే.
ఇది వరద తర్వాత రెండో రోజు అండి.
మాదే
చూడొచ్చు ఇక్కడ ఈ మోరి ద్వారా వచ్చిన ఇళ్ళన్నీ వీళ్ళ ఇంట్లోకి వచ్చి, ఇది వీళ్ళు ఉండే ఇల్లండి.
మొత్తం కొట్టుకుపోయింది. మా పిల్లల వాళ్ళు ఫ్యామిలీ అందరూ ఉంటారు, ఆ రోడ్ మీద ఉంటారు.
వీళ్ళ టెంట్ మొత్తం, ఇటువంటి టెంట్ ఇంకో టెంట్ ఇక్కడ ఉండేది, మొత్తం టెంట్ కొట్టుకుపోయిందండి.
టెంట్ మొత్తం పోయింది,
చూడొచ్చు మీరు.
ఏం లేదు, ఏం మదత్ లేదు, ఏం గవర్నమెంట్ కూడా మదతు చేస్తలేదు, ఏం లేదు అసలే.
మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే వీళ్ళకు వచ్చి ఇక్కడ ఆర్థిక సహాయం చేయొచ్చండి.
హెల్ప్ చేస్తుంది
ఇది భద్రకాళి పోయే దారికి ఇక్కడనే మోరి పక్కనే వీళ్ళు ఉండేది.
మోరీ పక్కన
ఈ వీడియో మీ వరకు చేరితే మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వచ్చి ఇక్కడ సహాయం చేయండి.
హెల్ప్ చేసుకో సార్.
మీకు చూపెడతాం మూడు రండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వీళ్ళ ఇల్లండి. ఆ రెండు రోజుల ముందు వరదలో ఈ నీళ్లు ఇక్కడ వరకు ఉండే. ఇక్కడ వీళ్ళు అమ్ముకునే వినాయకులు, అమ్మవార్లు అన్ని డ్యామేజ్ అయినాయి. వీళ్లకు దరిదాపున ఒక లక్షన్నర రెండు లక్షల నష్టపరిహారం జరిగింది. వాళ్ళ బట్టలతో సహా అన్ని అన్ని నీటిలో కొట్టుకుపోయినాయండి. చూడవచ్చు చూడవచ్చు ఇక్కడ మీరు. చెప్పండి అమ్మా, ఏం జరిగింది ఇక్కడ?
ఏం జరిగింది సార్? బొమ్మలో पूरा फुल पानी आया, पानी आया तो पूरा सामान चला गया, गैस सिलेंडर वगैरह पूरा सामान, मूर्ति कपड़े छोटे छोटे पूरा खराब हो गया।
మీరు చూడొచ్చు, వీళ్ళు వాళ్ళ గ్యాస్ సిలిండర్, బట్టలు అన్ని కొట్టుకుపోయినాయట.
ये छोटे छोटे बच्चे भी है इधर, हमारे को बहुत परेशानी आ रही।
వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ జీవించే వలస వలస బాధితులు. వీళ్లకు ఎప్పుడైతే చెరువులో
पूरा पानी आए तो पूरा खराब हो गया, पूरा मूर्ति बम्बल वगैरह पूरे बोले पूरे बच्चे वगैरह आओ
చూడొచ్చు ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఎట్లా అయిపోయినాయి మొత్తం. పిల్లలంతా ఇప్పుడు సాఫ్ చేస్తున్నారు.
पूरा बोले तो परेशानी हो गया, बच्चे वगैरह पूरे परेशान, सारा पूरा पूरा पूरा
వీళ్ళంతా సాఫ్ చేసుకున్నారండి. వీళ్ళ జీవితం అంతా ఆగం ఆగమైంది. ఈ వీడియోను మీరు జిల్లా కలెక్టర్ వరకు
बहुत परेशानी हो रहा सर। हेल्प की सर, हमारे को कोई भी साहब नहीं है तो हमारे को हेल्प करो, वो हेल्प करता हमारे को बहुत नुकसान हो गया सर।
పంపించి వాళ్ళకు సహాయం చేసే చూడొచ్చు. మీరు రాష్ట్ర అధికారుల వరకు, జిల్లా అధికారుల వరకు ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ళ దృష్టిలోకి వచ్చి వీళ్ళకు ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే వీళ్ళు తిరిగి జీవించడానికి ఆ సంభవిస్త ఆస్కారం ఉంటుందండి. వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చూడండి, ఈ ఇటువంటి ఇంకో టెంట్ పక్కన ఉంటే మొత్తానికి అది కొట్టుకుపోయిందండి. మీరు అర్థం చేసుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్న గిన్నెలు, బొచ్చెలు అన్ని కొట్టుకుపోయినాయి. వీళ్ళని చూస్తుంటే పాపం అనిపిస్తుందండి.
सामान पूरा, बर्तन कपड़े पूरे गए हमारे, पूरे बर्तन कपड़े खाने पीने के पूरे गए, पूरे परेशान है।
చూడండి,
दो तीन दिन हो गए परेशान है। पानी आए जब से फुल पानी है, फुल पानी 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 पूरा हो रहे।
ఇదండి పరిస్థితి ఇక్కడ. మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే
छोटे छोटे बच्चे लेके रात में ही गए हम, रात में ही पानी आया, रात में ही गए छोटे बच्चे लेके।
ఆ నీళ్లు ఎక్కువ అయినప్పుడు వీళ్ళంతా పిల్లల్ని అందరిని తీసుకుని పారిపోయినండి, లేకుంటే వాళ్ళు కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉండే ఇక్కడ.
क्या करना।
ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలనుకున్న వాళ్ళు వచ్చి వీళ్ళకు డైరెక్ట్ గా వాళ్లకు ఏదైనా చేయొచ్చండి. మీరు చూడొచ్చు మీరు మొత్తం ఈ విషాదం. చలో, ఇదండి పరిస్థితి ఇక్కడ. మీరు చూడొచ్చు, ఇది రోడ్డు. ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఇంత పైనుంచి టూ డేస్ బ్యాక్ ఇంత పైనుంచి నీళ్లు పోయినాయండి. మీరు చూసినట్లయితే ఈ చెత్త చెదారం మొత్తం కొట్టుకొచ్చి ఇప్పుడే ఈ సహాయక చర్యలు జరుగుతున్నాయి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అంతా క్లీన్ చేస్తున్నారండి. ఇదే అండి ఈ మోరి పైనుంచి నీళ్లు అక్కడ పోయి ఆ టెంట్ మొత్తం కొట్టుకుపోయి పాపం వాళ్ళ జీవితం మొత్తం అల్లాకల్లోలం అయిందండి. మీరు ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేసి జిల్లా కలెక్టర్, రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి వరకు ఈ వీడియోని పంపిస్తే వాళ్ళు ఏదైనా వీళ్ళకు ఆర్థిక సాయం చేయొచ్చండి.
ఈ వీడియోని పూర్తిగా చూడండి. యాక్చువల్లీ మీకు బుధవారం సాయంత్రం జరిగిన నిజమైన వరద దృశ్యం, ఆ నీలిరంగు టెంట్ నీటిలో పూర్తిగా మునిగినట్టు మీరు చూడవచ్చు. నీటి తీవ్రత ఎంత ఉందో ఊహించుకోవచ్చు. అక్కడ కనిపించే బ్రిడ్జు కూడా దాదాపు కనిపించదు. దాని కింద ఒక పెద్ద డ్రైనేజ్ ఉంటుందండి. కానీ ఐదు దశాబ్దాల క్రితం ఇది నిజానికి ఒక ప్రవహించే నది. జనాభా పెరిగి తర్వాత ఆ నది మెల్లమెల్లగా డ్రైనేజ్గా మారిపోయిందండి. ఇప్పుడు భారీ వర్షాలు పడితే ఆ పాత నది తన మార్గాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటుంది. దారిలో ఉన్న ప్రతి దాన్ని ముంచేస్తుంది. దాని ప్రభావమే మీరు చూడవచ్చు ఇప్పుడు జలమయంలో మునిగిన భద్రకాళి టెంపుల్ పరివాహక ప్రాంతాలు. మీరు చూసినట్లయితే ఆ ఆ కాలువ పక్కన ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు నీరు మొత్తం ఒక రెండు మూడు త్రీ ఫోర్ ఫీట్స్ వరకు ఉందండి. చూడవచ్చు అక్కడ. ఇది యాక్చువల్లీ దగ్గర దగ్గర పాలిటెక్నిక్ కాలేజ్ అండి. సో ఎంత దూరం వరకు వచ్చిందో నీళ్ళు. ఆ పాలిటెక్నిక్ కాలేజు దగ్గర నుంచి ఆ కాలువ వరకు, అక్కడ పైకి నరసింహస్వామి టెంపుల్ వరకు వరద నీరు వచ్చిందండి. అక్కడ మీరు చూసినట్లయితే అక్కడ అయ్యప్ప టెంపుల్ ఉంది, అది కూడా మొత్తం నీటిలో మునిగిపోయింది. ఇది బుధవారం సాయంత్రం దృశ్యాలండి,
પૂરું ડૂબાઈ ગયું, પૂરું આધો Warangal ડૂબાઈ ગયું. છતના ઉપર મોણા ઉભા દેખાઈ રહ્યા.
చూడొచ్చు మీరు.
આધો Warangal ડૂબાઈ ગયું. દેખ પોણી આ દેખ ઠેઠ પણ છે લે આ દેખ આ ગેટ રહ્યું થયો તક આખો કોલેજ નું ગેટ.